అందరికీ నమస్కారం. నా పేరు రంగా. ఆప్కి అదాలత్ షో నిర్వహించే సీనియర్ జర్నలిస్ట్ అయినటువంటి రజత్ శర్మ కాంగ్రెస్ పార్టీ నేతలపైన కోర్టులో పరువు నష్టం దావా వేశారు వంద కోట్లకి. ఇంతకీ ఆ కాంగ్రెస్ నేతలు ఎవరు, ఏంటా కదా చూద్దాం. ఎలక్షన్ కౌంటింగ్ జరిగే రోజున అంటే జూన్ నాలుగో తారీఖున రజత్ శర్మ ఒక డిబేట్ పెట్టారు. అన్ని ఛానల్స్లోనూ పెట్టారు కదా, కౌంటింగ్కి, ఎగ్జ్ ఎగ్జిట్ పోల్కి, దీనికి దానికి అని చెప్పి. ఆ పెట్టినప్పుడు కాంగ్రెస్ అధికార ప్రతినిధి అయినటువంటి రాగిణి నాయక్ను కూడా రమ్మని చెప్పారు. ఆవిడ వచ్చారు, అందులో పాల్గొన్నారు. మాట్లాడుతూ మాట్లాడుతుండగా మధ్యలో ఈ రజత్ శర్మ రాగిణి నాయక్పై అసభ్య పదజాలం వాడారని చెప్పి ఆరోపిస్తూ ఆమె సోషల్ మీడియాలో కొన్ని వీడియోలు పెట్టారు. ఆ తర్వాత మనకు తెలిసిందే కదా, కాంగ్రెస్ లీడర్స్లో జైరాం రమేష్, పవన్ ఖేరు మరియు రాగిణి నాయకులు మీడియా సమావేశాలు ఏర్పాటు చేసి దాని మీద ఇలా మాట్లాడారు అలా మాట్లాడారు అని చెప్పి రచ్చ రచ్చ చేశారు. అంతేకాకుండా చేసిన దానికి ఊరుకోకుండా తిన్నగా వెళ్ళి పోలీస్ స్టేషన్లో రజత్ శర్మ మీద కంప్లైంట్ కూడా ఇచ్చేశారు. కంప్లైంట్ రిజిస్టర్ చేసుకున్నాక వాళ్ళు కామన్గా ఎంక్వైరీ చేస్తారు. అలా చేసినప్పుడు రజత్ శర్మ నేనేం చేశాను అని చెప్పి వీళ్ళు ఈ కాంగ్రెస్ వాళ్ళు ఏం చేశారంటే ఈ మీడియా ఛానల్స్ ద్వారా చర్చ చర్చలో పెట్టడమే కాకుండా రజత్ శర్మని డైరెక్ట్గా బ్లాక్మెయిల్ చేసే విధంగా, అంటే మాకు క్షమాపణ చెప్పాలి, బహిరంగంగా క్షమాపణ చెప్పాలి, అలా ఎలాగని చెప్పి వాళ్ళు దీన్ని బాగా రెచ్చిపోయారు. దీంతో రజత్ శర్మ తాను చేసిన షో తాలూకా ఒరిజినల్ ఫుటేజ్ని, ఈ వీళ్ళు వైరల్ చేస్తున్నటువంటి ఈ ఫుటేజ్ని అన్నింటినీ ఆశాంతం పరిశీలించి కాంగ్రెస్ వాళ్ళు తనపై ఇది దుష్ప్రచారం చేస్తున్నారని, ఇది మార్ఫింగ్ చేసి రిలీజ్ చేశారని తెలుసుకుని దానిపై ఆయన ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించి తన పరువు తీస్తున్నారని చెప్పి ఏడుగురి మీద కేసు ఫైల్ చేసేసరికి ఆ ఏడుగురు ఎవరంటే ఒకటి ఎక్స్ క్రాప్ అంటే ట్విట్టర్ అనమాట, రెండోది గూగుల్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్, మూడు మెటాఫా, నాలుగు జైరాం రమేష్, ఐదు పవన్ ఖేరే, ఆరు రాగిణి నాయక్, ఏడు జోన్ డియో అని ఇంకో. వీరిపై దీంతో విచారణ చేపట్టిన హైకోర్టు ఏం చేసిందంటే మొత్తం ఈ వీడియోలన్నింటినీ తెప్పించుకుని ఆయన జస్టిస్ నాని బన్సాల్ కృష్ణ గారు వాటిని అన్నింటినీ క్షుణ్ణంగా పరిశీలించి ఇది మార్ఫింగ్ చేసిందే తప్ప ఒరిజినల్ ఫుటేజ్లో అటువంటిది ఏమీ లేదు, వ్యక్తికి భావ వ్యక్తీకరణ వాక్ స్వాతంత్రం అనేది జనరల్గా రాజ్యాంగం ఇచ్చిన హక్కు అన్నట్టుగా ఆయన చూసి ఈ ఎక్స్ వీడియోలు దాంట్లో మిగతా పబ్లిక్ డొమైన్స్లో ఉన్న వీడియోస్ అన్నింటినీ వెంటనే తీసేయాలని చెప్పి అది వాది అంటే రజత్ శర్మ రజత్ శర్మకి పరువు ప్రతిష్టలకి కోలుకోలేని నష్టం, గాయాల కింద ఏర్పడుతుందని తక్షణమే ఆ వీడియోను పబ్లిక్ డొమైన్స్లో తొలగించాలని కోర్టు ఆదేశాలు జారీ. అయితే ఈ వీడియోలు పబ్లిక్ డొమైన్లో తొలగించడం వల్ల ప్రతివాదులకు వచ్చిన ఏమీ నష్టం లేదని, కానీ వాదికి తన పో ఈ పోస్టుల వల్ల నష్టం జరుగుతుంది కనుక ఈ వెంటనే తీసేయాలని చెప్పి చెప్పింది. ఈ ఎక్స్ పోస్టుల్లో ఉన్నటువంటి ట్వీట్ ట్వీట్లు ఏవైతే ఉన్నాయో వాటిని తొలగించడానికి మధ్యవర్తుల ద్వారా మధ్యవర్తి మార్గదర్శకాల ద్వారా ఏడు రోజుల్లోగా తొలగించాలని కోర్టు గట్టిగా ఆదేశం ఇచ్చింది. ఈ సీనియర్ అయితే అసలు ఈ రచ్చ అంతా ఎందుకు జరిగింది, ఎక్కడ జరిగింది అంటే, ఈ డిబేట్లో పాల్గొన్నటువంటి రాగిణి నాయక్ తనపై అసభ్ అసభ్య పదజాలం వాడారని చెప్పి ఎప్పుడైతే డిబేట్ అయిన తర్వాత వచ్చిన తర్వాత జూన్ నాలుగో తారీఖున డిబేట్ జరిగితే జూన్ పదకొండు పది పదకొండు తారీఖుల్లో నేతలు ఈ ఆవిడ ఈ ట్వీట్లు చేయడం ప్రారంభించారు. అది ఈ వారం రోజులు ఏం జరిగిందంటే, వారం రోజుల్లోనూ దాన్ని మార్ఫింగ్ చేయడానికి దీనికి దానికి ఉపయోగించి షో యొక్క క్లిప్ ప్రసారం చేయబడిందని, అందులో దుర్వినియోగం చొప్పించబడిందని ఈ రజత్ శర్మ తాలూకా లాయరు కోర్టులో చెప్పారు. అయితే అసలు ఫుటేజ్లో అలాంటి కంటెంట్ ఏమీ లేదని కూడా ఆయన వాదించారు. ఏ దుర్వినియోగం లేదు. లైవ్ షో జరిగిన ఆరు రోజుల తర్వాత ఈ యాంకరు ఈ లేడీపై దుర్భా దుర్భాషలు ఆడారని ట్వీట్ చేశారు. జూన్ పదకొండు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. జూన్ నాలుగున ఆమె ఎలాంటి దుర్వినియోగం జరిగినట్లు చెప్పలేదు, ఆ రోజు ఆమె వినలేదని సీనియర్ లాయరు, ప్రతివాదుల తరపు సీనియర్ లాయరు చెప్పారు. అయితే మధ్యవర్తి ప్లాట్ఫారంపై బహిరంగ విమర్శలు మరియు పరువు నష్టం కలిగించే ఎక్స్పోస్టులు మరియు యూట్యూబ్ వీడియోల పరిమితి చాలా ఎక్కువగా ఉన్నప్పటికీ ఒక వ్యక్తి యొక్క వ్యక్తిగత గౌరవం మరియు అగౌరవం అతనిపై పరువు తీయడానికి లేదా అప్రతిష్ట పాలు కలిగించడానికి అనుమతించబడదని హైకోర్టు తన ఉత్తర్వుల్లో పేర్కొంది. వాక్ స్వాతంత్రం మరియు భావ వ్యక్తీకరణ వ్యక్తి హక్కు యొక్క పునాది. వ్యాజ్య మెరిట్పై తీర్పు వచ్చే వరకు మెటీరియల్ పబ్లిక్ డొమైన్లో ఉండకుండా నిరోధించబడితే ప్రతివాదులకు ఎటువంటి హాని జరగదని, అయితే ఈ ట్వీట్లు భవిష్యత్తులో వాదికి ఎటువంటి నష్టాన్నైనా కలిగించే అవకాశం, అపఖ్యాతి తెచ్చే అవకాశం ఉంది అని కోర్టు చెప్పింది. అంతేకాకుండా ఇవన్నీ తొలగించేగా తొలగించాలని చెప్పి వీళ్ళ మీద పెట్టినటువంటి వంద కోట్ల పరువు నష్టం దావా కేసు అది జూలై పదకొండవ తారీఖున తదుపరి విచారణకి కోర్టు ఆదేశించింది అనమాట. అంటే దీంట్లో తెలిసింది ఏంటంటే ఆయన ఏ విధమైనటువంటి దుర్భాషలు ఆడలేదు, కానీ వీళ్ళే అవన్నీ కలిగించి ఈ ఇంత రచ్చ చేసుకుని ఏదో మీడియా ఛానల్ని ముంచేద్దాం అనుకుని పాపం కాంగ్రెస్ పార్టీ తను తీసుకున్న గోతులో తనే పడింది అనమాట.